ప్రస్తుతం గత కొన్ని రోజులుగా త్రివిక్రమ్ తర్వాతి ప్రాజెక్ట్స్ గురించే చర్చ నడుస్తోంది. పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్ త్రివిక్రమ్తో ఒక సినిమా చేయాల్సి ఉంది. డైనమిక్ డ్యూ అనే పేరుతో బన్నీ త్రివిక్రమ్ సినిమాను మేకర్స్ అధికారికంగా ప్రకటించారు కూడా. ఇక పుష్ప 2 తర్వాత బన్నీ అట్లీ సినిమాను ఓకే చేయడంతో పాటు పట్టాలు కూడా ఎక్కించేశాడు. అట్లీ సినిమా అవ్వడానికి దాదాపు ఏడాది పడుతుంది. ఈలోపు గురూజీ ఎప్పటి నుంచో వెంకటేష్తో ఒక సినిమా చేయాలనుకుంటున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఆ సినిమాను పట్టాలెక్కించే పనిలో ఉన్నాడు. ఇక ఇది కాకుండా రామ్ చరణ్తో కూడా మరో సినిమాను ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పటికే చరణ్కు కథ వినిపించడం, ఆయన ఓకే చెప్పడం కూడా జరిగిందట. అయితే చరణ్తో సినిమా అనేసరికి అది బన్నీకి వినిపించిన కథనే అని టాక్ నడిచింది. అందుతున్న సమాచారం ప్రకారం చరణ్కు గురూజీ చెప్పిన కథ బన్నీది కాదట, అది పూర్తిగా వేరని తెలుస్తోంది. ఇక బన్నీకి చెప్పిన కథను త్రివిక్రమ్ ఎన్టీఆర్కు చెప్పడానికి రెడీ అయినట్లు తెలుస్తోంది. అట్లీ సినిమా తర్వాత అయినా త్రివిక్రమ్ సినిమాకు బన్నీ గ్రీన్ సిగ్నల్ ఇస్తాడా అనే నమ్మకం లేదు. దీంతో బన్నీతో సినిమాను క్యాన్సిల్ చేసుకుని ఆ కథను ఎన్టీఆర్తో చేయాలని చూస్తున్నాడట గురూజీ. మైథలాజికల్ జోనర్ కాబట్టి ఎన్టీఆర్ బాగా సెట్ అవుతాడని, ఈ కథకు ఎన్టీఆర్ కూడా ఓకే చెప్పేలా ఉన్నాడని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఎన్టీఆర్ త్రివిక్రమ్ కాంబోలో అరవింద సమేత లాంటి హిట్ పడింది. ఇప్పుడు ఈ కాంబో రిపీట్ అవుతుందంటే ఇండస్ట్రీలో లెక్కలు మారిపోతాయి. ఈ ఏడాదిలోనే గురూజీ వెంకటేష్ మూవీని పట్టాలెక్కిస్తాడు. అది వచ్చే ఏడాదిలో రిలీజ్ అవుతుంది. దీని తర్వాత రామ్ చరణ్ మూవీ, ఒకవేళ చరణ్ కనుక బిజీగా ఉంటే ఎన్టీఆర్ మూవీని సెట్స్ మీదకు తీసుకువెళ్ళనున్నాడట త్రివిక్రమ్. ఇంకో పక్క ఎన్టీఆర్ వార్ 2ను ముగించి ప్రశాంత్ నీల్ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా కూడా వచ్చే ఏడాదిలో పూర్తవుతోంది. ఎన్టీఆర్ కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే వచ్చే ఏడాదిలోనే ఈ సినిమా పట్టాలెక్కిస్తోంది. మరి ఎన్టీఆర్ త్రివిక్రమ్ కాంబో రిపీట్ అవుతుందో లేదో చూడాలి.